Ram Talk తిరిగి స్వాగతం. మైసూరు వారి పల్లె చరిత్ర సృష్టించింది. ఎప్పుడు కూడా ఆ ఒక్క చిన్న గ్రామానికి అంతటి పేరు ప్రతిష్టలు, దాని గురించి రాష్ట్రం మొత్తం తెలియటం అనేది మాత్రం వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం అనుకోండి. అలా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అక్కడ పండే ఉద్యానవన పంటలు, మామిడి కానీ, అరటి కానీ, పప్పాయి కానీ అక్కడ అసలు అంత అంత పెద్ద ఇదిగా పండుతాయని కూడా మరి పట్లకు మా అందరం వీడియో చూసిన తర్వాతనే తెలిసింది. అంతటి పేరు వచ్చింది దానికి. దాంతోపాటు గ్రామాల్లో సమస్యలు ఎలా ఉన్నాయి, గ్రామస్తులు ఏం కోరుకుంటున్నారు, ఎలా ముందుకెళ్తే బాగుంటుంది, ఇప్పటికీ ఎన్ని పనులు చేశారు, ముందు ముందు చేయాల్సిన పనులేంటి, దానికి సంబంధించిన తీర్మానాలేంటి. ఇంతవరకు మనం ఎప్పుడు గ్రామ సభలో ఇలా ఇంత పాపులర్గా ఇలా జరగాలి, జరిగితే మంచిది అనేది ఎవరికి తెలియదు. mysooravaripalli ముఖ్యంగా pawan kalyan అక్కడికి వెళ్ళటం అనేది చరిత్ర సృష్టించింది, ప్రజలకి గ్రామ సభల ప్రాముఖ్యాన్ని తెలియజేసింది. దాంతోపాటు ప్రజలు చైతన్య వైపు మళ్ళటానికి దోహదపడింది. నిజంగా కారుమంచి సంయుక్త ఓ ఆర్మీ పర్సనల్ భార్య, ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి కారుమంచి సంయుక్త. ఆవిడ తన భర్త ఆశయాల కోసం అని చెప్పి సర్పంచ్గా అద్భుతంగా మాట్లాడింది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, సమస్యలు మేము ఎట్లా చేస్తున్నాం, మాకు ఇంకేం కావాలి, pawan kalyan ఇక్కడికి రావటం, ఆ రాకని అద్భుతంగా ఉపయోగించుకొని గ్రామ సమస్యల్ని జనం మొత్తానికి తెలియజెప్పింది, రాష్ట్రం మొత్తానికి తెలియజెప్పింది. ఒక్క జనానికే కాదు, రాష్ట్రానికి కూడా మొత్తం తెలియజేసింది. అప్పుడు కానీ తెలియలేదు మాకు అసలు. స్కూల్ ప్లే గ్రౌండ్ రేపోవటం ఏంటి, స్కూల్కి, ప్రభుత్వ స్కూల్స్కి ఎక్కడున్నా ప్లే గ్రౌండ్ ఉంటుంది, స్కూల్కి ప్లే గ్రౌండ్ లేదంట ఆడుకోవటానికి. అంతకన్నా ముఖ్యంగా అసలు pawan kalyan మాట్లాడినప్పుడు చెప్పినవి చిన్న విషయాలు కాదు. ప్రభుత్వ ఆస్తి లేకపోవటం, ఎక్కడ పట్టినా ప్రభుత్వ ఆస్తి అసలు ఏమైపోయింది? ఆస్తి అసలు ఉండి ఎవడన్నా ఆక్యుపై చేశాడా? అసలు లేదా? ఉండి ఆక్యుపై చేసుంటే గూండా యాక్ట్ తీసుకొచ్చి అవన్నీ కక్కిస్తామని చెప్పాడు. జనం చాలా ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఇటువంటి మంచి పనులు ఇటువంటి ఆశయాలతో మాట్లాడితే ప్రజలు ఎప్పుడు హర్షిస్తారండి. ప్రజలు ఏ రోజు ఇప్పుడు నిన్న హైదరాబాద్లో హైడ్రా తీసుకున్నటువంటి చర్యలు గత నెల రోజుల నుంచి అక్రమ ఆక్రమణలు తొలగిస్తూ ఉంటే ప్రజల్లో స్పందన అద్భుతంగా వస్తూ ఉంది. కాబట్టి ప్రజలు ఎప్పుడూ కూడా వాళ్ళు మంచి పనుల్ని స్వాగతిస్తారు, ఆహ్వానిస్తారు. కాబట్టి ఆయన ఎప్పుడైతే గూండా యాక్ట్ కూడా తీసుకొచ్చి వీళ్ళని మేము అవసరమైతే అవన్నీ కక్కిస్తాం వాళ్ళ దగ్గర అని చెప్పింది చూసారా, అది జనానికి బాగా పట్టింది దాన్ని. తర్వాత స్కూల్ ప్లే గ్రౌండ్, అది అద్భుతం అండి. ఏంటి ఆయన లేకపోవటం ఏంటి? ఎవరైనా దాతల ముందుకు రండి అంటే అప్పటికప్పుడు ఒక ఆయన కారు మంచి నారాయణ అని ఆయన వచ్చేసి నా 10 సెంట్ల స్థలాన్ని ఇస్తున్నాను అన్నాడు. మామూలుగా అయితే అందరూ pawan kalyan వెంట ఫోటోల కోసం వెంట పడతా ఉంటారు, ఆ మాట కూడా చెప్పాడు ఆయన. కానీ నేను కారు మంచి నారాయణతో పాటు ఫోటో దిగుతాను, నాకు మా ఇద్దరికి కలిపి ఫోటో తీయండి అని చెప్పి అడిగి ఆయన్ని నుంచోబెట్టుకొని ఫోటో దిగాడు pawan kalyan. అది ఆయన యొక్క గొప్పతనం అనుకోండి, pawan kalyan గొప్పతనం అంటే దాతకి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చి చూపించాడు. అది 10 మందికి ఉపయోగపడుతుంది కదా. అట్లా జరిగినప్పుడు ఏమవుతుంది, ఇంకో గ్రామంలో కూడా ఓ గ్రామానికి మన గ్రామానికి మనం కొంత ఇద్దాం. ఇప్పుడు ఎంతోమంది బిలియనీర్స్ అమెరికాలో కూడా యూనివర్సిటీలు ఎట్లా నడుస్తున్నాయి ఎన్ని. ఇప్పుడు నిన్న మన దగ్గర తెలుగు అతనే తీసుకోవాలి, ఐఐటి మద్రాస్కి దాదాపు 216 కోట్లు ఎంత విరాళం ఇచ్చాడు. అట్లనే ప్రతి చోట ఇస్తారండి. సమాజం ఎప్పుడు గొడ్డుపోలేదు, సమాజంలో ఎప్పుడు మంచిని ప్రోత్సహించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఆయన మరి అప్పటికప్పుడు స్పాట్లో వచ్చాడు ఆయన కారుమంచి నారాయణ 10 సెంట్లుగా స్థలం ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ఇట్లా ప్రతి గ్రామంలో ఉంటారండి. సో దాన్ని వెలికి తీయటం చాలా ప్రధానం. ఆ పాత్ర pawan kalyan పోషించాడు. అక్కడికక్కడ వచ్చాడంటేనే అదే ఉద్దేశం. అట్లనే ఎంత పారదర్శక పాలనకి అడుగులేశాడండి. గ్రామీణ ఉపాధి పథకం కింద ఏమేంటి అసలు పెద్ద వెనక పెద్ద బోర్డు, ఏమేమిటి అంశాలు గ్రామీణ ఉపాధి పథకంలో ఉండే అనేది ప్రజలకి అర్థమవటానికి మొత్తం. తర్వాత ఆ దాంట్లో ఏం చేయబోతున్నారు, తీర్మానాలు. కాబట్టి ఈ అసలు చాలా పారదర్శకంగా grama sabha జరిపి గ్రామస్తులకు తెలియజేయటమే కాదు, గ్రామస్తుల చేత మాట్లాడిచ్చారు. ఆడవాళ్ళు చక్కగా మాట్లాడారు. ఒక ఆవిడైతే టీచరు, ఆవిడ దీని గురించి మాట్లాడింది, అది వ్యక్తిగతం అనుకోండి. కానీ ఇంకొక ఆవిడ మాత్రం చాలా అద్భుతంగా అసలు ఎవరూ ఊహించని పద్ధతుల్లో ప్రజెంట్ చేసింది. ఆయన కూడా pawan kalyan పొగిడాడు. ఏది స్కిల్ యూనివర్సిటీ వస్తుందో లేకపోతే స్కిల్కి సంబంధించిన ఏదన్నా ఇన్స్టిట్యూట్ రావటము ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడటం అనేది, మహిళలు మరి ఊళ్ళో ఉన్నటువంటి మహిళలు అంత చైతన్యంతో మాట్లాడటం రియల్గా గ్రేట్ అది అటువంటిది. దీంతో పాటు ఇంకొకటి ఆయన చెప్పుకొచ్చింది పంచాయతీ నిధుల విడుదల. కరెక్ట్గా pawan kalyan రాకముందు రోజు అర్ధరాత్రే 998 కోట్ల రూపాయలు మొత్తం 13,326 పంచాయతీలకి నిధులు రిలీజ్ చేశారు. pawan kalyan చాలా చక్కగా చెప్పాడు ఆ విషయం. మాకు అదవరకటి ప్రభుత్వంలాగా మేము అలా పనిచేయం. మాకు మరి ఇవాళ సర్పంచులు మూడొంతుల మంది, నూటికి మూడొంతుల మంది వైసీపీ వాళ్ళే అయినా మేము ఇవాళ గ్రాంట్లు ఇచ్చాం. వాళ్ళు ఇవాళ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ వాళ్ళైనా కూడా మేము గ్రాంట్లు ఇచ్చాము. ఇవాళ ఇంకొక 1100 కోట్లు రిలీజ్ చేయబోతున్నాం. సో కాబట్టి మేము ఒక పార్టీ వాళ్ళ వీళ్ళని కాకుండా ప్రభుత్వ పాలన అనేది ఓ కొన్ని సిద్ధాంతాల మీదగా ఆధారపడి నడుపుతాం, అంతేగాని రాజకీయాలకి అతీతంగా నడుపుతామని చెప్పి ఆయన చెప్పటం కూడా ఆయన క్లియర్గా అర్థమైపోయింది. మరి 300 మంది సర్పంచులు ఉన్నా కూడా వాళ్ళకి నిధులు ఇచ్చారంటే మరి వైసీపీ ఇవ్వలేదు కదా. పంచాయతీకి 15th finance commission నుంచి వచ్చేటువంటి డైరెక్ట్గా వచ్చే నిధుల్ని మేము పంచాయతీల కిందనే ఉంచుతాం, ఒక్క పైసా కూడా డైవర్ట్ చేయడానికి ఒప్పుకోమని చెప్పాడు. అదివరకు వైసీపీ చేసిన పని అదే కదా. గ్రామస్తులు అయితే చాలా అద్భుతంగా ఉంది. ఏంటి అసలు అది? రోడ్లు అడగటమే కాదు, దేవాలయం కట్టించుకున్నారు, కోల్డ్ స్టోరేజ్, వాళ్ళకి ఈ హార్టికల్చర్ క్రాప్స్ ఉంటాయి కాబట్టి దానికి కోల్డ్ స్టోరేజ్ ఒకటి కావాలని చెప్పి అడిగారు. అరటి పంటని రబీ పంట, రబీ క్రాప్ కాకుండా ఖరీఫ్ క్రాప్గా మార్చండి, మాకు దానివల్ల బెటర్ బెనిఫిట్ ఉంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది అడగటం జరిగింది. హెల్త్ క్లినిక్ కావాలని అడిగారు. అక్కడ దగ్గరలో పనిచేసే దగ్గరలో ఉన్న వెరైటీస్ మైన్స్లో స్థానికులకి ప్రాధాన్యత ఇవ్వాలని అది ఎక్కువ మంది అడిగారు, అది బాగా ప్రయారిటీలు అడిగారు. తర్వాత చెత్త తీసుకెళ్ళటానికి ఆటో ట్రాక్టర్స్ కావాలనేది, పవర్ ఆటో, ఆర్ఓ ప్లాంట్ మంచినీళ్ళకి, ఇట్లా ఒకటి కాదండి, అద్భుతమైనటువంటి సమావేశం అది. ఇది కదా ప్రజాస్వామ్యం అంటే, ఇది కదా grama sabha అంటే.
ఇన్నాళ్ళ నుంచి ఏమైపోయింది ఇదంతా కూడా? ఒక నాయకుడు ముందుకొచ్చి నడపటం, ప్రభుత్వంలో గనక ఉండి ప్రజలకు బాగు చేయాలనుకుంటే ఎన్నో చేయొచ్చండి. దానికి ఒక్క ఉదాహరణ నిన్న జరిగిన గ్రామ సభలు, ఒకే రోజు ఇన్ని చోట్ల జరగటం అనేది. దీంతో పాటు pawan kalyan చెప్పింది ఇంకొక ప్రధానమైనది ఏంటంటే, నాకు బాగా అట్రాక్ట్ చేసింది జనాన్ని చైతన్యపరచడం. మీరు ఇవన్నీ అడగాలి, ఏం జరుగుతున్నాయి ఇక్కడ, ఏం జరగట్లేదు, పాలన మీకు అసలు ఇదంతా కూడా మీకు తెలియాలి. ఏదో గుట్టు చప్పుడు కాకుండా ఏదో నలుగురు ఐదుగురు వ్యక్తులు తెలుసుకోవటం కాదు, గ్రామస్తులు ప్రతి వాళ్ళు కూడా మీ ఊరు జరుగుతున్న పనులేంటి, మీకు యాక్చువల్గా ఏం పనులు కావాలి, మీకు ఇంకేమైనా కావాలంటే ఎలా అడగాలి, అలా ప్రశ్నించే స్థాయికి రావాలి. దాంతోపాటు మీలో నుంచి నాయకులు రావాలి. ముఖ్యంగా మహిళలు, యువత నుంచి నాయకులు రావాలనేది కూడా pawan kalyan చాలా నొక్కి వక్కాణించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే pawan kalyan జన చైతన్యాన్ని రగిల్చగలిగాడు. పారదర్శక పాలన ఎలా ఉంటుందో చూపించగలిగాడు. అందుకే పవన్ కళ్యాణ్కి అదేంటో కానీ రోజు రోజుకి జనాదరణ పెరుగుతూ ఉంది. ఎలా పెరుగుతుంది అనేది చూసుకున్నప్పుడు రాజకీయ పార్టీలతోనే కాదండి, రాజకీయాలకు అతీతంగా పెరుగుతుంది. అన్ని పార్టీల రాజకీయ నాయకులు కూడా Pawan Kalyan is a good leader అనేటువంటి దీంట్లోకి వచ్చేసారు. అఫ్కోర్స్ మోడీ అయితే పార్లమెంటు జాయింట్ హాల్లోనే ఆయన్ని స్టేజీ మీదే పొగిడాడు ఆంధీ అని చెప్పి, అది వేరే విషయం. ప్రజలు మిగతా వాళ్ళు కూడా చాలా మార్పు వచ్చింది. pawan kalyan లాంటి రాజకీయ నాయకుడు ఉండాలని సోషల్ మీడియా కూడా చాలా ఎక్కువ అడుగుతా ఉంది. ఇది రియల్గా ఒక నాయకుడు, ఒక రోల్ మోడల్ పొలిటికల్ లీడర్ ఎలా ఉండాలో చూపిస్తే దీనివల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి తెలుసండి? నవతరం కూడా రాజకీయాల్లోకి వస్తుంది. రాజకీయాల్ని అసహించుకునేటువంటి యూత్ పవన్ కళ్యాణ్ని చూసి రాజకీయాలకు అట్రాక్ట్ అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ మన దేశ రాజకీయాల్లో. అది ఇప్పుడు జరుగుతూ ఉంది. శభాష్ pawan kalyan. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.